హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను హనుమంతునికి ఎంతో ఇష్టమైన అప్పాలు చూపిస్తున్నానండి. చాలా చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారా ఎంత బాగున్నాయో చూడటానికి. దేవునికి ఇలా ప్రసాదం చేసి పెడితే చాలా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని అందులో వాటర్ వేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే కొలత తీసుకున్నామో అన్నీ అదే కప్పుతో తీసుకోవాలి. 2 కప్పుల నీళ్ళు వేస్తున్నా నేను. ఈ కప్పుతో 2 కప్పులు వేసాను. వాటర్ హీట్ అయిన తర్వాత 1 కప్పు బెల్లం వేసుకుంటున్నాను. మనకి 2 కప్పుల వాటర్కి 1 కప్పు బెల్లం, 2 కప్పుల పిండి సరిపోతుంది కరెక్ట్గా. పిండి ఎంత తీసుకున్నామో వాటర్ కూడా అంతే తీసుకోవాలి. బెల్లం అయితే 1 కప్పు అయితే సరిపోతుంది. బెల్లం ఇలా కరిగిన తర్వాత కరిగితే సరిపోతుంది, పాకం రాని అవసరం లేదు. చూసారా, ఇలా బెల్లం కరిగిన తర్వాత 1 కప్పు గోధుమ పిండి వేసుకోవాలి, 1 కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఇది ఉండలేం లేకుండా కలిపేసుకుంటూ ఉండాలి. తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి. ఇది కొంచెం ఇలా కలుపుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అడగంటకుండా చూసుకోవాలి. ఇది కొంచెం కలిసిన తర్వాత కిందికి దించిన తర్వాత అందులో 2 ఇలాచీలు దంచి వేసుకోవాలి. చూసారా, ఇలా పిండి పిండి కనిపించకుండా సాఫ్ట్గా అయ్యేలాగా కలుపుకోవాలి. ఒక మనం చపాతీ ముద్దలాగా చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి కావాలంటే 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నేను 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసాను. ఈ స్టేజ్లో నెయ్యి వేసేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది నెయ్యి ఫ్లేవర్ ఇందులో. చూసారా, ఇది ఇంట్లో చేసిన నెయ్యి ఎంత బాగుందో చూడటానికి. ఇది అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి మనం గంటతోటి కలుపుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు చేతితో మిక్స్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా పిండి ఏమీ లేకుండా ఇలా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది చాలా చాలా వేడిగా ఉంది, కొంచెం చూసుకొని మనం చిన్న చిన్న ముద్దలు చేసుకుంటూ అప్పాల్లాగా ఒత్తుకోవాలి. ఇవి దేవునికి నైవేద్యం లాగా పెడుతున్నాం కాబట్టి మరి పెద్ద సైజులో కాకుండా చిన్న సైజులో చేసుకుంటేనే బాగుంటుంది. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఒత్తేసుకోవాలి. చూసారా, ఎంత మందం ఉంటే సరిపోతుంది. మరి పల్చగా కాకుండా మరి మందంగా కాకుండా ఈ సైజులో చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి.
ఇలా అన్నీ చేసుకొని పెట్టేసుకొని ఆయిల్ హీట్ చేసి పెట్టుకున్నానండి నేను ముందే. ఇవి అన్నీ ఒకసారి చేసైనా మనం ఒకసారి కాల్చుకోవచ్చు. మీకు ఇలా ఇబ్బంది అనిపిస్తే ఒక్కసారి కొంచెం పెద్ద సైజ్ ముద్ద చేసుకొని చపాతీలాగా పెద్దగా చేసుకొని మన కటర్ ఏదైనా రౌండ్ కటర్ ఉంటే దాంతో అయినా చేసుకోవచ్చు. చాలా చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకా ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని ఫస్ట్ అది హీట్ అయిందో లేదో కొంచెం చూసుకున్న తర్వాత ఇది ఒకటొకటి వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ లేకపోతే ఆయిల్ బాగా హీట్ చేసుకుంటుంది అప్పాలకి, కాబట్టి ఆయిల్ హీట్ అయినాక మాత్రమే ఇవి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చూసారా, మనం ఇలా వేయంగానే పైకి తేలితే అప్పుడు పర్ఫెక్ట్గా ఆయిల్ హీట్ అయినట్టు, లేదంటే ఆయిల్ బాగా పట్టేస్తుంది. దేవునికనే కాకుండా పిల్లలకి కూడా చేసి పెట్టొచ్చండి. అప్పటికప్పుడు మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలాంటివి చేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇవి 10 డేస్ పాటు నిలువ ఉంటాయి. మనం తడి ఏం పెట్టకుండా చూసుకోవాలి. అప్పాలు చేసేటప్పుడు పిండి కాలుతుంది అని చెప్పి చేతితో తడి అంటేసుకొని చేస్తే తొందరగా పాడవుతాయి. నెయ్యితో అయినా ఆయిల్తో అయినా చేతికి అప్లై చేసి ఒత్తుకుంటే పాడవకుండా ఉంటాయి. చూసారా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. ఇంట్లో కొంచెం గోధుమ పిండి, బియ్యం పిండి ఉంటే సరిపోతుంది, ఈజీగా చేసుకోవచ్చు. దేవునికి నైవేద్యంగా పెట్టవచ్చు, మనకి పిల్లలకి హెల్తీగా చేసి పెట్టడానికి కూడా చాలా చాలా బాగుంటాయండి. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా, చూడటానికి బాగున్నాయి కదా. మీకు కనుక నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye.